ఆర్థిక భారంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ కాలేజీని అభివృద్ధి చేసుకుంటే ఇక్కడ పిల్లలు ఇక్కడే చదువుకునేటట్టుగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగమైదాం. ఎంతోమంది వేలాది మంది క్రీడాకారులను తయారు చేసిన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ అంటే జిల్లాలోనే ప్రఖ్యాతి చెందింది. ఇప్పుడున్న ప్రముఖులందరూ ఇదే గ్రౌండ్లో ఆటలు ఆడి ఉన్నత స్థానంలో ఉన్న సందర్భం ఉంది. గ్రౌండ్ రోజు రోజుకు కుచించుకుపోతున్న సందర్భం, గ్రౌండ్ అంతా కూడా చిత్తడిగా ఉండి విద్యార్థులు ఆడుకోలేని స్థితిలో ఉంది. కేవలం వాకింగ్ మాత్రమే ఏదో ట్రాక్ వేసుకొని నిర్వహిస్తున్నారు. కాబట్టి అపురూప సంపద కదా కాలేజీని భావిద్దాం, కాపాడుకుందాం. డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఒకటి వరకు ఈ కాలేజీలో చదివిన పూర్వ విద్యార్థిగా ఆవేదన చెందుతూ దీని అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం వహిస్తామని అందరం కలిసికట్టుగా మన ఎంతో మందికి మన కుటుంబాలకు ఉపాధినిచ్చి ఉద్యోగంలో స్థిరపడే విధంగా నాటి లెక్చరర్సు, ప్రిన్సిపాల్స్ ఎంత చేశారో, ఎంత ఆనందంగా గడిపారో. జూనియర్ కాలేజ్ అంటే రాజకీయాలకు, సామాజిక కార్యక్రమాలకు, విద్యార్థి సంఘాలకు నిలవుగా ఉండి ఎంతో మందిని తీర్చిదిద్దిన సందర్భం మన కళ్ళ ముందే ఉన్నది. చూస్తే చాలా బాధ కలుగుతుంది. నిజంగా ఈ కాలేజీ దుస్థితి చూసిన తర్వాత చాలా దుఃఖించే పరిస్థితి వచ్చింది.
డ్రైనేజ్ వ్యవస్థ లేక అక్కడ మేరీ మొత్తానికి మొత్తం వచ్చేసి వాటర్లో పోతాం.
ఇక్కడ ఇక్కడ డ్రైనేజీ లేక డ్రైనేజీ లేక ఇక్కడి నుంచి మొత్తం కాలేజీ వెంబటే పోతున్న సందర్భం, అక్కడి నుంచి వచ్చే వరద మొత్తం ఈ కాలేజీ నుండి పోతున్నది. స్థానిక మున్సిపాలిటీ దీని పట్ల శ్రద్ధ వహించి ఊరు ఊరు బురద అంతా, ఊరు మురుగునీరంతా కాలేజీకి రాకుండా ఏర్పాటు చేసి నేరుగా నిజాంచరణలో కలిసేటట్టు చేయాలని మీ మున్సిపాలిటీకి విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా విద్యార్థి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, విద్యా సంస్థలను కాపాడుకోవాలి. గుడి కంటే బడి పదిలం అంటారు. బడి అనేది సామాజిక సంస్థ, సమాజంలో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి కాలేజీ ఉపయోగపడుతుంది. నిజంగా చాలా కాలం తర్వాత ఈ కాలేజీకి వచ్చి మిత్రులుగా తెలుసుకుని వచ్చి చూస్తే చాలా బాధ కలుగుతుంది, మానసిక ఇబ్బంది కలుగుతుంది. సుమారు నలభై ఏళ్లకు పైగా డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఒకటి వరకు ఈ కాలేజీలో ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివాం. నిజంగా అప్పుడున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్స్, అధ్యాపకుల మంచి ప్రేమతో కలిసిమెలిసి కలివిడిగా ఉండి వేలాది మంది విద్యార్థులతో కలకలాంటి కాలేజీ ఇప్పుడు ఈ దుస్థితిలో ఉండడం పాలకులే, ప్రభుత్వాలే కారణం. కాబట్టి దీన్ని తక్షణమే ఈ పురాతనమైన బిల్డింగ్ ని మరి ఆ కప్పును పరిశీలించి, లోపల చినుకులు పడుతున్న కప్పును పరిశీలించి ఖచ్చితంగా దాన్ని ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన దీన్ని బాగు చేస్తే లేదా పునర్నిర్మాణం చేస్తే, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా తరగతి గదులు నిర్మిస్తే ఇక్కడ ఇక్కడ పుట్టిన విద్యార్థులు, ఈ తాలూకాలో ఈ జిల్లాలో విద్యార్థులు ఈ ప్రాంతానికి వచ్చి ఈ మహబూబాబాద్ మండలంలో, మహబూబాబాద్ జిల్లాలో దాదాపు పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. ఇది పేరెన్నికగన్న కాలేజీ కాబట్టి, జిల్లా కేంద్రం కాబట్టి, ఇక్కడ హాస్టళ్లు ఉన్నాయి కాబట్టి చాలా మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలందరూ ఇక్కడ చదువుకోవడానికి వచ్చి మరి ఇక్కడ సౌకర్యాలు లేక, తరగతి లేక ఎక్కడో ప్రైవేట్ కాలేజీలో ఉంటూ అరకొరగా ఉంటూ ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. చాలా మంది అమ్మాయిలు విద్యకు దూరం అవుతున్నారు, సరైన కాలేజీ లేక, సరైన వసతులు లేక. కాబట్టి ఇదంతా కూడా ఒక సామాజిక బాధ్యతలో భాగంగా రోడ్లు అభివృద్ధి చేయొచ్చు, నష్టమైన ఇల్లు వేయచ్చు, కానీ ఒక కాలేజీ కడితే సామాజిక బాధ్యత తరతరాల భవిష్యత్తు వస్తుందనేది మనం ఆలోచన చేసి ఇక్కడ చూస్తే మొత్తం ఇక్కడ కాలేజీ ఇప్పుడు వాడని దుస్థితిలో ఉన్నది. ఇక్కడ ఇక్కడ గ్రౌండ్ లో అదే పరిస్థితి ఉన్నది. ఇక్కడ తరగతి గదుల్లో ఇక్కడ తరగతి గదుల్లో చూస్తే మొత్తం నీరు నిలిచిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఇలా మొత్తం బయటికి పోలేం, తాళం తీస్తే ఎప్పుడు కూలుతుందనే ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి అందరం పట్టణ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు యుద్ధ ప్రాతిపదికన వీలు చేసుకొని ఓపికతో ఒక్కసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. మనం భౌతిక పరిశీలన చేయడం ద్వారా ఈ కాలేజీని ఏమన్నా చేయొచ్చా, లేదా ఈ కాలేజీలో ప్రభుత్వ నిధులతోటి ఈ కాలేజీలో చదివి జీవితంలో స్థిరపడిన వ్యక్తులు వందల వేల వేల మంది ఉన్నారు. వాళ్ళ ఆర్థిక సహకారంతో ఒక కమిటీగా ఏర్పడదాం. ఏర్పడి కాలేజీకి సంబంధించి ఆరు గదులు పన్నెండు లక్షలకు అంటే డెబ్బై ఒక్క ఒక కోటి రూపాయలు జమ చేయడం ఇబ్బంది ఏం కాదు. చాలా మంది వివిధ ప్రాంతాల్లో ఉన్నారు, ఎన్ఆర్ఐల రూపంలో ఉన్నారు, బహు చాలా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, రాష్ట్ర రాజకీయాలు నడిపిన వాళ్ళు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. కాబట్టి దీన్ని మనం మన కాలేజీని ఒక అపురూప సంపదగా, పురాతన సంపదగా, పురాతన కట్టడంగా దీన్ని కాపాడుకుందాం. గౌడ్ జూనియర్ కాలేజ్ మహబూబాబాద్ ప్రాశస్తాన్ని గత ఆరేడు దశాబ్దాల కింద ఎటువంటి ప్రాశస్తం కలిగిందో అటువంటి ప్రాశస్తం భవిష్యత్ తరాలకు అందించడానికి ఈ కాలేజీని పునర్నిర్మాణం చేసే దిశలో అందరం కదిలి రావాలని ఇక్కడ పుర ప్రముఖులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గ్రౌండ్ ఇప్పటికే చూశారు, ఎలా ఉందో ఏమున్నదో, కనీసం ఆడుకోలేని దుస్థితిలో ఉండడం చాలా బాధగా ఉంది. ఇక్కడ నెట్టు కట్టారు కానీ ఆడే స్థితిలో గ్రౌండ్ అంతా సింకే ఉంది, నీటితో ఉన్నది, కేవలం ఒక ట్రాక్ మాత్రమే ఉన్నది. కాబట్టి దీన్ని ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి దయచేసి, మేము పూర్వ విద్యార్థులుగా మీ అప్పీల్ చేస్తున్నాం, మీరు ఒక్కసారి పరిశీలన చేయండి. బహుశా మీరు కూడా ఇక్కడ చదువు చదువు ఉండొచ్చు. చాలా మంది హరిజనులు, గిరిజనులు, బీసీలు ఇక్కడ చదువుకొనే ఈరోజు మనం దర్జాగా నిలబడగలుగుతున్నాం. మన పిల్లల భవిష్యత్తు బాగా ఉంది అని అంటే ఇక్కడ మనకు విద్య నేర్పిన ఈ పాఠశాల దుస్థితి మనకు ఇబ్బందికరంగా ఉన్నది. కన్న తల్లి బాధపడితే ఎట్లా ఇబ్బంది పడతామో మనకు చదువు నేర్పిన ఈ కళాశాల దుస్థితిని చూస్తే అంత బాధ కలుగుతుంది. కాబట్టి ఒకసారి దీన్ని పరిశీలిద్దాం, దీని పునర్నిర్మాణానికి అందరం చేయూతనిద్దాం, ప్రభుత్వం నివేదిద్దామని ఈ సందర్భంగా పూర్వ విద్యార్థిగా మరి Telangana people joint action committee బాధ్యుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.